నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం అందిస్తూ ఉన్న సేవల ఫీజులను కువైట్ ప్రభుత్వం అయితే పెంచిందనమాట. ప్రస్తుతం ఇది చూసుకుంటే ప్రవాసులకు కానీ కువైటీ పౌరులకు మరొక భారం అని చెప్పొచ్చు అనమాట. వివరాలేకి వెళితే కువైట్లోని వివిధ ప్రభుత్వ సంస్థలు అందించే సేవలకు వసూలు చేసే రుసుములను పెంచే నిర్ణయం రెండు నెలల్లో అమల్లోకి రావచ్చు. కువైట్ తాత్కాలిక ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి అధ్యక్షతన మనం చూసుకుంటే కువైట్లో కేబినెట్ సమావేశం జరిగింది. అలాగే ఆ యొక్క కేబినెట్ సమావేశంలో ఈ నిర్ణయాన్ని ప్రకటించారు. ప్రభుత్వ సేవల ఫీజు రేట్లను రీసెట్ చేస్తూ గతంలో కేబినెట్ సమావేశంలో ఈ నిర్ణయం వెలువడింది. ప్రతి ప్రభుత్వ సంస్థ అందించే సేవలకు సంబంధించిన ఫీజు రేట్లను వారి ఖర్చులకు అనుగుణంగా సమీక్షించి ఇందుకోసం ఆర్థిక మంత్రిత్వ శాఖ సమన్వయంతో పనిచేసేందుకు మంత్రులకైతే ఈ బాధ్యతలను అప్పగించడం జరిగింది. ఈ నిర్ణయము తీసుకున్న తేదీ నుంచి రెండు నెలల్లోగా ప్రతి ఏజెన్సీ తమ నిర్ణయాన్ని కేబినెట్కు తెలియజేయాలని చెప్పేసి ప్రధానమంత్రి గారు నిన్న మంత్రులకైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో రోజు రోజు ఖర్చులు పెరిగిపోతూ ఉన్నాయి. ప్రభుత్వ కార్యాలయాలు ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నాయి. అది మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కానీ, విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కానీ, లేకపోతే హాస్పిటల్స్ కావచ్చు, లేకపోతే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇలా అనేక రంగాలు కువైట్లో పనిచేస్తూ ఉన్నాయి. ఆయా డిపార్ట్మెంట్లకు సంబంధించి రోజువారీ ఖర్చులు పెరిగిపోతూ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క ఫీజులు పెంచాలని చెప్పేసి ప్రతిపాదించడం జరిగింది. కేబినెట్ ఆమోదం తెలిపిన తర్వాత ఆయా డిపార్ట్మెంట్లు మాకు ఇంత ఖర్చు వస్తూ ఉంది, అలాగే ఇంత ఆదాయం ఉందని చెప్పేసి దాన్ని బేరీజు వేసుకొని ఈ యొక్క ఏవైతే ఫీజులు ఉన్నాయో అవి పెంచే అవకాశం ఉంది. పెంచిన తర్వాత మీకు ఇది తెలియజేస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.